Hi hello friends, welcome back to our channel. ఇది వచ్చేసి మన కంసాన్పల్లి ఏరియా, రంగారెడ్డి జిల్లా, ఫరూక్ నగర్ మండల్, కంసాన్పల్లి దగ్గర మనకు అధూరి వాళ్ళ లోపల ఉంది. ఇది 40 ఫీట్ రోడ్లో 60 ఫీట్ రోడ్ ఉంది, మెయిన్ రోడ్డు. 60 ఫీట్ రోడ్ కానుకొని డిటీసీపీ లేఅవుట్ ఒకటి ఆనందిత గ్రీన్ వ్యాలీ వాళ్ళది మనకు ఒక ప్లాట్ సేల్కి వచ్చింది, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇదిగోండి, ఇది 40 ఫీట్ రోడ్డు. దీంట్లో అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి మనకి. స్తంభాలు, ఎలక్ట్రిసిటీ ఉంది, బీటీ రోడ్స్ ఉన్నాయి, ప్లస్ ఇంకోటి మనకు డ్రైనేజ్ లైన్ ఉంది. అన్నీ A to Z developments అన్నీ ఉన్నాయి. మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. అది ఒక ట్రాన్స్ఫార్మర్ అవన్నీ ఉన్నాయి. 1 2 3 థర్డ్ ప్లాట్ 300 గజాల బిట్ ఒకటి అవైలబుల్ ఉంది. మనకు shadnagar బస్ స్టాండ్ నుంచి 10 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. మొత్తం బీటీ రోడే ఉంటుంది. మన కచ్చా రోడ్డు వేస్ట్ ఏముండదు, మట్టి రోడ్డు ఉండదు. దీంట్లో మనకు 300 గజాల బిట్టు మీ పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తు కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ హయ్యర్ స్టడీస్ కోసం ఇది తక్కువ రేట్లో మీకు అవైలబుల్ ఉంది. రంగారెడ్డి జిల్లాలో ఈ రేట్లో మీకు ఎక్కడా దొరకదు. ఇదిగోండి, అక్కడ అది కనిపిస్తుంది కదా, అదేమో హాలిడే మెరీనా రిసార్ట్ అనమాట. ఆ రిసార్ట్లో వీకెండ్లో స్టే చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఇక్కడ రామేశ్వరం టెంపుల్ ఉంది నియర్ బై రామేశ్వరం టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఇంకోటి రన్నింగ్ రోడ్. ఇది రన్నింగ్ రోడ్లో రన్నింగ్ వెంచర్లో ఓ 5 ఇయర్స్ బ్యాక్ వేసిన వెంచర్ ఇది. దీంట్లో మనకు ఒక 300 గజాల బిట్ సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకు ఎగ్జాక్ట్లీ 6,500 రూపాయలు మాత్రమే. ఈ ఫ్యూచర్ భవిష్యత్తు కోసం మంచిగా ఉపయోగపడుతుంది. ఇంత తక్కువ రేట్లో మీకు దొరకడం చాలా రేరు. ఎందుకంటే ఇక్కడ సరౌండింగ్లో 10,000 పైనే ఉన్నాయి ఎక్కడ చూసుకున్నా. రోడ్డుకు దగ్గరలో అయితే 12,000, 13,000, 15,000 దాకా ఉంది. దీంట్లో మనకు రోడ్డుకు దగ్గరలో రోడ్డు కానుకొని డిటీసీపీ లేఅవుట్లో ఒక్క ప్లాట్ సేల్కి వచ్చింది. ఇది థర్డ్ బిట్, థర్డ్ ప్లాట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా నంబర్ వచ్చేసి 8919067120. Thank you.